హలో ఎవ్రీవాన్, ఈరోజు వీడియోలో మీకు నేను గుల్లగా కరకరలాడుతూ jantikalu చేసి చూపించబోతున్నాను. అది కూడా కొంచెం డిఫరెంట్ ప్రాసెస్ అండి, బట్ టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఒక్కసారి ట్రై చేసి చూసారా మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత నచ్చుతుంది మీకు. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ టేస్టీ jantikalu ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులోని ఒక కప్పుతో మినప్పప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఈ మినప్పప్పుని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత ఏ కప్తో మీరు మినపప్పు తీసుకున్నారో అదే కప్పుతో 3 కప్పులు వాటర్ వేసుకోవాలి. అండ్ ఈ వాటర్ పర్ఫెక్ట్గా సరిపోద్దండి, ఎక్కువ అవదు తక్కువ కూడా అవ్వదనమాట. సో ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకొని పొయ్యి పైన హై ఫ్లేమ్లో 2 విజిల్స్, 2 విజిల్స్ వచ్చిన వెంటనే ఫ్లేమ్ని లో చేసుకొని ఇంకొక 2 విజిల్స్ ఉంచుకోవాలన్నమాట. అర్థమైంది కదండి మీకు? హై ఫ్లేమ్లో 2 విజిల్స్, లో ఫ్లేమ్లో 2 విజిల్స్. కుక్కర్ కొంచెం చల్లబడిన తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను. చూడండి, వాటర్ అస్సలు లేదు, అలాగానే అడుగు కూడా అంటలేదనమాట. పర్ఫెక్ట్గా వాటర్ సరిపోతుంది. ఆల్మోస్ట్ ఇది మెత్తగా అయిపోయింది కదండి. మీరు కావాలంటే మ్యాషర్ తీసుకొని చక్కగా మ్యాష్ చేసుకోవచ్చండి. లేదనుకోండి ఇలా మిక్సీ జార్లో వేసుకొని కూడా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవచ్చు. ఒక్కసారే మిక్సీలో ఎక్కువ వేసేసుకోకండి, కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ చేసుకోండి. అండ్ తగినంత వాటర్ కూడా వేసుకోండి, మరీ ఎక్కువ వాటర్ వేసుకోకండి, జారుగా అయిపోద్ది. అంటే సపోజ్ మిక్సీ తిరగట్లేదు అనుకోండి, అప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలన్నమాట. ఎక్కడ కూడా మీకు పలుకులాగా తగలకూడదు. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా చేసుకొని ఒక పెద్ద గిన్నెలో ఈ పేస్ట్ అంతా తీసేసుకోవాలి. పప్పు అంతా మిక్సీ చేశాక ఇలా గిన్నెలో వేసేసుకోండి. ఇప్పుడు ఏ కప్తో మనం పప్పు తీసుకున్నామో అదే కప్పుతో బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండి ఇక్కడ నేను 3 కప్పులతో వేసుకున్నానండి. ఇది ప్యాకెట్ బియ్యం పిండేనండి, పొడి బియ్యం పిండే. ఇప్పుడు బియ్యం పిండి వేసిన తర్వాత ఒక్కసారి ఈ పిండిలో ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలి. ఎందుకంటే ఈ పిండిలోనే కొంచెం వాటర్ ఉంటుంది కదండి, ఈ బియ్యం పిండి అంతా చక్కగా లాగేస్తుంది అనమాట. సో వాటర్ అయితే ముందు వేయకండి, వాటర్ వేస్తారనుకోండి జారుగా అయిపోద్ది పిండి. అందుకే ముందు ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, బియ్యం పిండి అంతా బాగా అబ్జర్వ్ అయిపోయింది, ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు వాము వేసుకోవాలండి, ఒక 1 టేబుల్ స్పూన్. ముందే మీరు పొడిపిండి వేసినప్పుడే వేసేసుకోవాలి, నేను మర్చిపోయానండి, కలుపుకున్న తర్వాత వేసుకుంటున్నాను. అయినా బాగా కలిసింది అనుకోండి, బట్ మీరు ముందే వేసేసుకోండి. అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 2 టీ స్పూన్ వేసుకున్నాను. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకున్నాను. నువ్వులు వేసుకుంటే మంచి రుచి వస్తాయండి, స్కిప్ చేయకండి, కంపల్సరీ వేసుకోండి, బాగుంటుంది. సో ఇప్పుడు ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకున్నాను నేను. మీరు ముందే పొడిపిండిలో వేసుకున్నారు అనుకోండి ఇంకా ఈజీగా కలిసిపోద్ది అనమాట. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని మనం ఈ పిండిని కలుపుకోవాలి. వేడి నీళ్ళు ఏం కాదండి, నార్మల్ వాటర్తోనే మీరు కలుపుకోవచ్చు. పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ మెత్తగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదండి. మీకు నేను కన్సిస్టెన్సీ చూపిస్తాను చూడండి, ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. మరీ గట్టిగా ఉన్నా అనుకోండి jantikalu బాగో, మరీ మెత్తగా ఉన్నా కూడా గుల్లగా రావన్నమాట. సో ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. jantikalu గుల్లగా రావాలంటే మెయిన్ ఏంటంటే వేడి ఆయిల్ వేసుకోవాలండి. పావు కప్ అంత ఆయిల్ని బాగా హీట్ చేసుకొని ఈ పిండి మీద వేసేసుకోండి. వేసిన వెంటనే చేయి పెట్టి కలపకండి, ముందు స్పూన్తో కలుపుకోండి, తర్వాతే చేయి పెట్టండి. వేడిగా ఉంటుంది, చేయి కాలడానికి ఛాన్సెస్ ఉంటుంది. ముందు స్పూన్తోని కింద నుంచి ఇలాగా కలిపేసుకోండి. తర్వాత చేయి పెట్టుకొని ఈ ఆయిల్ అంతా పిండికి బాగా కలిసినట్టు చక్కగా కలుపుకోండి. ఆయిల్ వేసిన వల్ల ఇంకొంచెం ఈ పిండి మెత్తబడుతుందండి. సో కన్సిస్టెన్సీ అనేది ఇలా మీరు చూస్తున్నారు కదండి, మెత్తగానే ఉండాలన్నమాట, మరీ మెత్తగా కూడా ఉండకూడదు. ఇప్పుడు ఈ పిండి పైన తడి క్లాత్ కవర్ చేసుకోండి. మీరు కావాలంటే మూత కూడా పెట్టుకోవచ్చు, బట్ తడి క్లాత్ అనుకోండి పిండి చక్కగా ఉంటుందన్నమాట, అంటే డ్రై అవ్వకుండా ఉంటుంది. తడి క్లాత్ అంటే క్లాత్ని చక్కగా తడిపి గట్టిగా పిండి పిండి పైన వేసుకోవాలండి. మరీ తడిగా వాటర్ లాగా ఉన్నట్టు మాత్రం క్లాత్ వేసుకోకండి. మీ దగ్గర క్లాత్ లేదనుకోండి మూత కూడా పెట్టుకోవచ్చు, బట్ గాలి పాస్ అవ్వకుండా చూసుకొని చక్కగా ఫిట్ అయినట్టు మూత పెట్టుకోండి. ఇప్పుడు జంతికల గొట్టం తీసుకోవాలి. నేను ఇక్కడ ఈ కన్నాలు నేను ప్లేట్ తీసుకున్నానండి. ఇప్పుడు టైట్గా ఫిట్ చేసుకోవాలి. మీరు ఇలాంటి మిషన్ ఇప్పటివరకు వాడలేదనుకోండి, మీరు వాడి చూడండి, చాలా ఈజీగా ఎన్ని అయితే అన్ని జంతికలు ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట. జస్ట్ ఇలా చేత్తో ప్రెస్ చేస్తుంటే జంతికలు అయిపోతుంటుంటాయండి, చాలా ఈజీ. అండ్ మీరు నార్మల్గా పాత పద్ధతి అనుకోండి కొంచెం చేతులు నొప్పి వస్తుంటాయి అనమాట. ఇదైతే చాలా నచ్చింది నాకు. అండ్ చాలా తక్కువ కాస్ట్ అండి, మార్కెట్లో ఈజీగానే దొరుకుతుంది. అండ్ గొట్టం లోపల కొంచెం ఆయిల్ అప్లై చేయండి. ఒక్కసారి ఆయిల్ అప్లై చేస్తే చాలండి, గడ్డడికి ఆయిల్ అప్లై చేయక్కర్లేదు. ఇప్పుడు కొంచెం పిండి ముద్ద తీసుకొని క్రాక్స్ లేకుండా చూసుకొని చక్కగా చుట్టుకొని ఈ గొట్టం లోపల వేసుకోవాలి, మొత్తం ఫిల్ అయినట్టు అనమాట. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలండి. చూడండి ఇలా హ్యాండిల్ ఉంటుందన్నమాట. ఈ హ్యాండిల్ ఇలా ప్రెస్ చేశారనుకోండి మీకు ఈజీగా జంతికలు ఎన్ని అయితే అన్ని వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేయండి. ఒకసారి అప్లై చేస్తే చాలండి. అలాగే ఒక కన్నాల గరిటె మీద కూడా కొంచెం ఆయిల్ అప్లై చేయండి. మీరు డైరెక్ట్గా ఆయిల్ పైన జంతికలు వేసారనుకోండి కొంచెం ప్రాబ్లం, ఎందుకంటే వేడి ఆయిల్ మీద పైన ఇలా జంతికలు వేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి కూడా ఇబ్బందిగా ఉంటుంది. సో అందుకే మీకు నేను ఇలా ఈజీగా చూపిస్తున్నానండి. ఇలా ప్లేట్ పైన జంతికలు వేసేసుకోండి. ఒక చుట్టే చుట్టండి అంతే, మీకు మరీ పెద్దగా జంతికలు రావు, అలా అని చిన్నగా రావు, మీడియం సైజులో వస్తాయన్నమాట. ఒక ప్లేట్కి నాకు 4 జంతికలు అయ్యాయండి. సో 4 నేను కడాయిలో ఫ్రై చేశాను కాబట్టి 4 జంతికలే తీసుకున్నాను. ఎక్కువ కూడా జంతికలు వేసుకోకూడదండి, సరిగ్గా ఫ్రై అవ్వన్నమాట. మీరు కావాలంటే ఇలా కన్నాల గరిటె మీద కూడా జంతిక వేసుకొని డైరెక్ట్ ఆయిల్లో వేసుకోవచ్చండి, బట్ ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇలా ప్లేట్లో అనుకోండి ఒక్కసారి 4 అలా కడాయిలో వేసేసుకోవచ్చు అనమాట. నాకైతే ప్లేట్లో వేసుకోవడం ఈజీ అనిపిస్తుంది. మీకు ఆయిల్ అంటే భయం అనుకోండి, ఇలాగ మీరు కన్నాల గరిటె మీద కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వెడల్పైన ఒక కడాయి తీసుకోవాలండి. నేను ఇక్కడ ఐరన్ కడాయి తీసుకున్నాను, బట్ ఏ కడాయి మీరు తీసుకున్నా కొంచెం వెడల్పుగా ఉండాలన్నమాట. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జంతికలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందు నేను కన్నాల గరిటలో వేసుకున్నాను చూసారా, అది వేసి చూపించాను. అది కూడా చాలా ఈజీ అండి. ఆయిల్ అంటే భయం ఉన్న వాళ్ళు ఈజీగా వేసుకోవచ్చు. లేదనుకోండి ఇలా ప్లేట్లో వేసిన జంతికలు కూడా ఒక్కొక్కటి తీసుకొని మీరు ఆయిల్లో వేసేసుకోవచ్చు. జంతికలు ఏమి ప్లేట్కి అంటవండి, ఆయిల్ కొంచెం అప్లై చేసి ఉంటాం కదా, ఈజీగానే వచ్చేస్తాయి అనమాట.
జంతికలు వేసిన వెంటనే మీరు ఇటు అటు టర్న్ చేయకండి, మెత్తగా ఉంటాయి కదా, బ్రేక్ అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత, అంటే మీకు కనిపిస్తుంది కొంచెం crispy గా అయింది అన్నప్పుడే మీరు టర్న్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, ఇలా ఈ కలర్లో రావాలన్నమాట. ఇప్పుడు ఈ జంతికలన్నీ తీసుకొని ఒక కన్నాల గిన్నెలోని వేసుకోండి, ఎందుకంటే ఆయిల్ ఉంటుంది కదా, ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోతుందన్నమాట. నా దగ్గర పెద్ద కన్నాల గిన్నె ఉంది, అందులోనే జంతికలన్నీ వేసుకున్నాను. ఇలా కన్నాల గిన్నెలో వేసేసుకున్నారనుకోండి, మీరు ఇంకా టిష్యూ పేపర్స్ యూజ్ చేయక్కర్లేదనమాట. సో ఇలాగే మీరు అన్ని జంతికలు ఆయిల్ బాగా హీట్ అయ్యాక జంతికలన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ జంతికల్ని గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది జంతికలు. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. గుల్లగా కరకరలాడుతూ భలే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ kritika's vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.